Hi friends, welcome to our channel. Box office దగ్గర నటసింహం nandamuri balakrishna ప్రస్తుతం కెరీర్ బెస్ట్ ఫామ్తో దూసుకుపోతున్న విషయం అందరికీ తెలిసిందే. కెరియర్లో ఎన్టీఆర్ సిరీస్ అండ్ రూరల్ మూవీస్లతో ఎపిక్ డిజాస్టర్లను సొంతం చేసుకుని ఆల్ టైమ్ కెరీర్లో లోవెస్ట్ స్టేజ్కి వెళ్ళిన పరిస్థితి నుంచి తర్వాత బాలయ్య బ్యాక్ టు బ్యాక్ భారీ హిట్స్తో ఇప్పుడు కెరీర్లో ఆల్ టైమ్ పీక్ క్రేజ్ను ఎంజాయ్ చేస్తూ దూసుకుపోతూ ఉండడం విశేషం. ముఖ్యంగా బాలయ్యకి ముందు నుంచి మిగిలిన ఏరియాలతో పోలిస్తే నైజాం ఏరియా కొంచెం వీక్ ఏరియాగా చెప్పుకునేవారు. కానీ అలాంటి ప్లేస్లోనే ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ కలెక్షన్ సాలిడ్ కంబ్యాక్ను సొంతం చేసుకున్న బాలయ్య నటించిన రీసెంట్ మూవీస్ పంతొమ్మిది పాయింట్ సున్నా నాలుగు కోట్లు, వీరసింహారెడ్డి పదిహేడు పాయింట్ మూడు ఎనిమిది కోట్లు, అఖండ ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఏడు కోట్లు, రూలర్ రెండు పాయింట్ ఒకటి మూడు కోట్లు. మొత్తం మీద రూలర్ లాంటి డిజాస్టర్ తర్వాత బాలయ్య ఇక్కడ ఎపిక్ కంబ్యాక్ను సొంతం చేసుకోగా లాస్ట్ నాలుగు సినిమాలు నైజాం ఏరియా టోటల్ కలెక్షన్స్ లెక్క ఇప్పుడు ఏకంగా యాభై తొమ్మిది పాయింట్ ఏడు రెండు కోట్ల రేంజ్లో షేర్ని అందుకొని సంచలనం సృష్టించాడు. ఇక బాలయ్య అప్కమింగ్ మూవీస్తో ఇక్కడ మరింత జోరు చూపించే అవకాశం ఎంతైనా ఉంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.